జై తెలంగాణ! అమర్ హై సర్దార్ పాపన్న! అమర్ హై సర్దార్ సర్వాయి పాపన్న! కొనసాగిద్దాం పాపన్న ఆశయాలను! కొనసాగిద్దాం పాపన్న ఆశయాలను! జై తెలంగాణ! జై తెలంగాణ! జోహార్ తెలంగాణ అమర వీరులకు! జోహార్ తెలంగాణ అమర వీరులకు! జై తెలంగాణ! కొనసాగిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను!
ఈరోజు సర్దార్ పాపన్నగౌడ్ జయంతి సందర్భంగా నిజామాబాద్ జిల్లా BRS పార్టీ ఆఫీస్లో మరి సర్దార్ పాపన్నగౌడ్కు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. దీంట్లో BRS జిల్లా నాయకులు, టౌన్ నాయకులు ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరిగింది. వారందరికీ మరి పాపన్నగౌడ్ జయంతి సందర్భంగా జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, పాపన్నగౌడు 18 ఆగస్టు 1650లో జన్మించడం జరిగింది. నాటి వరంగల్ జిల్లా, నేటి జనగాం జిల్లా, అట్లాగే రఘునాథపల్లి మండలం కిషాల్పూర్ గ్రామంలో జన్మించడం జరిగింది. మరి ఆయన ఈరోజు 375వ జయంతి ఉత్సవాలు నిజామాబాద్లో ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మరి పాపన్నగౌడ్ గురించి తెలిస్తే ఆయన తల్లి సర్వమ్మ, తండ్రి ధర్మయ్య గౌడ్.
మరి అప్పుడు ధర్మయ్య గౌడ్ను ధర్మయ్య దొర అని కూడా మరి పిలిచేవారు. పాపన్న గౌడ్ కూడా పాపన్న దొర అని పిలిచేవారు. మరి అటువంటి కార్యక్రమాలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి మరి ఆ రోజు పశువులను కాస్తూ మరి తన స్నేహితులతోని రాజకీయ, ఆర్థిక, సామాజిక కార్యక్రమాల గురించి కూడా మరి డిస్కషన్ చేసిన గొప్ప వ్యక్తి సర్దార్ పాపన్న గారు. మరి ఆ రోజు తురుష్కులు మొఘలుల పాలన, ఆ పాలనలో వారికి సింహ స్వప్నంలాగా మరి ఆయన పాపన్న గారు. మరి ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఆయన మరి తల్లి కోరిక మేరకు కులవృత్తి చెట్లు గీసేవాడు. మరి చెట్లు గీసేటప్పుడు వీళ్ళు ఏదైతే ఉన్నదో వీరి సైన్యం, తురుష్కుల సైన్యము వచ్చి శిస్తు వసూలు చేసేవాళ్ళు. జబర్దస్త్ చెట్ల పన్నని, భూమి పన్నని అన్ని శిస్తు వసూలు చేసేవారు. వచ్చి మరి పాపన్న గౌడ్ దగ్గర కళ్ళు తాగేవాళ్ళు. మరి కళ్ళు తాగి కళ్ళు కూడా డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయినాం. అట్లా పాపన్న గౌడ్ కూడా దాన్ని లైట్గా తీసుకున్నాడు, పోన్లే తాగెళ్ళం లేదు. ఒకనొక సందర్భంలో పాపన్న గౌడ్ స్నేహితుడు ఇట్లాగే కళ్ళు తాగి వెళ్ళేటప్పుడు ధనవంతులైన ఈ సైన్యము నిరుపేదలైన డబ్బులు లేకుండా వెళ్తున్నారని హేళనగా మాట్లాడితే అప్పుడు ఆ తురుష్కుల సైన్యము ఆయనను తన్నడానికి కాలు లేపింది. అప్పుడు పాపన్న గౌడ్కు మరి కోపం వచ్చేసి తను ఏదైతే చెట్టు కత్తి గీస్తాడో, గీత గీస్తాడో అదే కత్తితోని ఆయన తల నరికేయడం జరిగింది. అటువంటి వ్యక్తి పాపన్న గౌడ్. ఆ రోజు నుంచి మరి ఆ సైన్యం మీద తిరుగుబాటు చేసిన పెద్ద వ్యక్తి పాపన్న గౌడ్. కాబట్టి మొఘలులకు కానీ మరి తురుష్కులకు కానీ సింహ స్వప్నంలాగా ఉన్న పాపన్న గౌడ్. మరి ఈ జయంతిని మేము తెలంగాణ వచ్చినాక తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఘనంగా జరుపుకోవడం, అధికారికంగా జరుపుకోవడం జరిగింది. అట్లాగే పాపన్నగౌడు విగ్రహానికి ట్యాంక్ బండ్ మీద స్థలం కూడా కేటాయించడం జరిగింది. 3 కోట్ల డబ్బు కూడా కేటాయించడం జరిగింది. ఇది వరకు దాని విగ్రహం నిర్మాణం చేయరు. నిన్న శ్రీనివాస్ గౌడ్ మన మాజీ మంత్రి డిమాండ్ చేస్తే ఈ రోజు విగ్రహానికి పూజ చేస్తూ ఉన్నారు. అట్లాగే ఏదైతే గౌడ్లకు ఉందో 15% వైన్స్లో కూడా మరి వాళ్ళకు రిజర్వేషన్ ఇచ్చిన ఘనత అప్పుడు కేసీఆర్ గారికి దక్కింది. అట్లాగే ఇన్సూరెన్స్ కూడా మరి అనివార్య కారణాల ప్రమాదవశాత్తు వాళ్ళు చనిపోతే 5 లక్షల ఇన్సూరెన్స్ కూడా, ఆ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు మరి గౌడ్స్ గురించి ఎన్నో కార్యక్రమాలు, నీరా కేపులు, కళ్ళులు, చెట్లు సంరక్షణ, చెట్లు ఎక్కడెక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో అక్కడ తాటి ఈత వనాలు పెంచడం, అట్లాగే పొలాల గట్ల దగ్గర కానీ చెరుకు కట్ల దగ్గర కానీ చెట్లు పెంచిన ఘనత నాటి గవర్నమెంట్. కాబట్టి నేను ఈ గవర్నమెంట్ని కోరేది ఏంటంటే, మీరు నీరాకే పెత్తేస్తామన్నారు, కళ్ళు తీసేస్తామన్నారు, ఇదంతా మీరు మానుకోవాలా. గౌళ్ళ గురించి కూడా ఏదైతుందో మీరు ఖచ్చితంగా ఏదైతే గత ప్రభుత్వం కేసీఆర్ గారు చేసిందో అవన్నీ చేయాలని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఇప్పుడు డిమాండ్ చేస్తూ, మీరు కూడా ఇప్పుడు 25% వైన్స్లో కూడా గౌన్లకు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే విగ్రహం ఉందో ఆ విగ్రహం ఇమీడియట్గా ఆవిష్కరించాలని ఈ గవర్నమెంట్ని హెచ్చరిస్తూ, మరి మీరు ఈరోజు చేస్తూ ఉన్నారు కళ్ళు మానాల, గౌన్లను రోడ్డు మీదకి తేవాలని చెప్పేసి ఊరూరా కూడా వైన్సులు ఏర్పాటు చేస్తామని ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉన్నది. మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం, గౌన్లకు ఏవైతే గతంలో ఉన్న ఫెసిలిటీస్ కంటిన్యూ చేయాలని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గవర్నమెంట్కు హెచ్చరిస్తూ, మరి ఈ కార్యక్రమం మేము BRS పార్టీ ఉన్నప్పుడు ప్రతి యుగ పురుషుడి ప్రతి మరణం కానీ జయంత్యుత్సవాలు కానీ ప్రతి వాళ్ళ అధికారికంగా జరిపినాం. ఇప్పుడు అది కనబడడం లేదు, ఏదో ఫార్మాలిటీగా అధికారులే జరుపుతూ ఉన్నారు. కాబట్టి నేను ఈ గవర్నమెంట్లో ఉన్న మంత్రులను ఎమ్మెల్యేలను హెచ్చరించేది ఏంటంటే, ప్రతి కార్యక్రమం మీరు అధికారికంగా జరపాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి మరొక్కసారి పాపన్నగౌడ్ జయంతి సందర్భంగా మరొక్కసారి ఘనంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ అందరికీ శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, పాపన్నగౌడ్ పాపన్నగౌడ్, పాపన్నగౌడ్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. అమర్ హై, అమర్ హై, అమర్ హై. కొనసాగిద్దాం పాపన్నగౌడ్ ఆశయాలను, కొనసాగిద్దాం పాపన్నగౌడ్ ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.